హలో హాయ్ అండి. ఈరోజు తెలంగాణ మూమెంట్లో భాగంగా ముఖ్యమైన కమిటీలు అన్నీ కోడ్స్ రూపంలో ఏ విధంగా గుర్తుంచుకోవాలనేది ఈ వీడియో. అన్ని కమిటీ ఈ వీడియోలోనే వస్తాయి. ఈ వీడియోను చివరి వరకు చూడండి. మొదటి committee G O M committee, group of ministry committee. Telangana రాష్ట్ర ఏర్పాటు కోసం పార్టీలతో సంప్రదింపుల కొరకు ఈ కమిటీని ఏర్పాటు చేయడం జరిగింది. సభ్యులు వచ్చేసి ఈ కమిటీలో మొత్తం సభ్యుల సంఖ్య ఐదు. సుశీల్ కుమార్ షిండే, చిదంబరం, వీరప్ప మొయిలీ, జైరాం రమేష్, గులాం నబీ ఆజాద్ మరియు ప్రత్యేక ఆహ్వానితుడు నారాయణ స్వామి. తర్వాత కమిటీ వశిష్ఠ భార్గవ కమిటీ. తెలంగాణ మిగులు నిధులు లెక్కించడానికి ఈ కమిటీని ఏర్పాటు చేశారు. ఈ కమిటీలోని సభ్యులు హరిభూషణ్ బార్, విహారీ మాథూర్. అయితే ఈ కమిటీలోని సభ్యులను కోడ్ రూపంలో ఏ విధంగా గుర్తుంచుకోవాలంటే, భార్గవ మాధురికి హరి అనే కొడుకు ఉన్నాడు. భార్గవ మాధురికి మాధురికి హరి కొడుకు. ఈ కోడ్ రూపంలో గుర్తుంటే గుర్తుపెట్టుకుంటే సభ్యులు ఈజీగా గుర్తుంటారు. భార్గవ అంటే జస్టిస్ వశిష్ఠ భార్గవ, ఇతను కమిటీ చైర్మన్. మాధురి అంటే విహారీ మాథుర్, హరి అంటే హరిభూషణ్ బార్. ఈ కోడ్తో సభ్యులను చాలా సింపుల్గా గుర్తుపెట్టుకోవచ్చు. Next committee Pranab Mukherjee committee. ఈ కమిటీని తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు వివిధ పార్టీల విస్తృత అంగీకారం కోసం ఏర్పాటు చేశారు. అయితే ఈ క ఈ కమిటీలోని సభ్యులను ఏ విధంగా గుర్తుంచుకోవాలంటే, కోడ్ రూపంలో సభ్యులను గుర్తుంచుకుంటే చాలా ఈజీగా ఎక్కువ కాలం గుర్తుంటుంది. కోడ్ వచ్చేసి ప్రణబ్ ప్రసాద్ మారేన్. ప్రణబ్ ముఖర్జీ కమిటీ కాబట్టి ప్రణబ్ తోటే కోడ్ స్టార్ట్ అవుతుంది. ప్రణబ్ ప్రసాద్ మారేన్ పంచ్ రోజుల్లో. ఇక్కడ ప్రసాద్ అంటే ప్రణబ్, ప్రణబ్ అంటే ప్రణబ్ ముఖర్జీ కమిటీ, ప్రసాద్ అంటే ప్రసాద్ సింగ్ రఘువంశ్, ప్రసాద్ సింగ్ మారెన్ అంటే మారెన్, దయానిధి మారెన్. పంచ్ అంటే పంచ్ రోజులు అంటే పంచ్ అంటే ఐదు కాబట్టి రెండు వేల ఐదో సంవత్సరంలో ఈ కమిటీని ఏర్పాటు చేశారు.
తర్వాత కమిటీ ఫజిల్ అలీ లేదా S R C commission nineteen fifty three. ఈ యొక్క కమిటీని రాష్ట్రాల పునర్వ్యవస్థీకరణ కోసం ఏర్పాటు చేశారు. అయితే ఈ కమిటీలోని సభ్యులు ఒకటి హృదయనాథ్ కుంజ్రు, రెండు కవలం మాధవ పనికర్. అయితే ఈ కమిటీలోని సభ్యులను ఏ విధంగా గుర్తుంచుకోవాలంటే కోడ్ రూపంలో కోడ్ వచ్చేసి కమిటీలోని సభ్యులను గుర్తుంచుకోవడానికి కోడ్ వచ్చేసి పాపకు యాభై మూడు లేదా యాభై ఐదు ద్రాక్షాలు ఇవ్వాలి. పాపకు యాభై మూడు లేదా యాభై ఐదు ద్రాక్షాలు ఇవ్వాలి. ఇక్కడ పా అంటే ఫజిల్ అలీ, ఇతను కమిటీ యొక్క చైర్మన్. పా అంటే పనికర్, కు అంటే కుంజ్రు. యాభై ఐదు యాభై మూడు అంటే పంతొమ్మిది వందల యాభై మూడులో ఈ కమిటీని ఏర్పాటు చేశారు. యాభై ఐదు అంటే పంతొమ్మిది వందల యాభై ఐదులో ఈ కమిటీ తన రిపోర్ట్ను సమర్పించింది. ద్రా అంటే డిసెంబర్, డిసెంబర్ అంటే పంతొమ్మిది వందల యాభై మూడు డిసెంబర్లో ఈ కమిటీని ఏర్పాటు చేశారు. క్ష అంటే సెప్టెంబర్, అంటే పంతొమ్మిది వందల యాభై ఐదు సెప్టెంబర్లో ఈ కమిటీ తన రిపోర్ట్ను సమర్పించిందని గుర్తుంచుకోవాలి. ఈ కోడ్ రూపంలో గుర్తుపెట్టుకుంటే చాలా సింపుల్గా గుర్తుంటుంది. ఈ ట్రిక్ నచ్చితే, ఈ కోడ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. Next commission Thar commission. Thar కమిషన్ను భాషా ప్రాతిపదికన రాష్ట్రాల ఏర్పాటు కోసం వేశారు. ఈ థార్ కమిషన్ యొక్క అధ్యక్షుడు ఎంకే థార్, సభ్యులు డాక్టర్ పన్నాలాల్, జగత్ నారాయణ లాల్. అయితే సభ్యులను ఏ విధంగా గుర్తుంచుకోవాలంటే కోడ్ రూపంలో కోడ్ వచ్చేసి నారాయణ దారి పన్నాగం, నారాయణ దారి పన్నాగం. నారాయణ అంటే నారాయణ లాల్, దారి అంటే థార్ కమిషన్ అతని చైర్మన్, పన్నాగం అంటే పన్నాలాల్. ఈ కోడ్ను ఉపయోగించి చాలా సింపుల్గా థార్ కమిటీలోని సభ్యులను గుర్తుపెట్టుకోవచ్చును. Next commission Pratyusha Sinha committee. T S మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాల్లో సివిల్ సర్వీసెస్ ఉద్యోగుల విభజన ప్రక్రియ కోసం ఏర్పాటు చేయడం జరిగింది. నెక్స్ట్ తెలంగాణ ప్రభుత్వ రంగ సంస్థల కమిటీ చైర్మన్ నడిపెల్లి దివాకర్ రావు.
నెక్స్ట్ తెలంగాణ రాష్ట్ర శాసనసభ ప్రజాపద్దుల కమిటీ చైర్మన్ గీతారెడ్డి, పటోళ్ళ కృష్ణారెడ్డి మొదటివాడు. Next committee Sheila Bhide committee. R T C ఉద్యోగులు ఆస్తుల పంపకాలపై వేసిన కమిటీ. ఆర్టీసీ ఉద్యోగులు ఆస్తుల పంపకాలపై వేసిన committee Sheila Bhide committee. Next M G Gopal chairman TRAS. Telangana రాష్ట్ర పరిపాలన సర్వీసులకి కేరళలో మాదిరిగా పరిపాలన వ్యవహారాలు సూచించుట ఏర్పాటు చేయబడింది. నెక్స్ట్ ఎస్ ఎల్లప్ప కమిటీ. రాష్ట్రంలో ఎస్టీల సామాజిక ఆర్థిక స్థితిగతులపై కమిటీని నియమించారు. రాష్ట్రంలోని ఎస్టీల సామాజిక ఆర్థిక స్థితిగతులపై ఈ కమిటీని ఏర్పాటు చేశారు. Next committee Sudhir committee. రాష్ట్రంలోని ముస్లింల స్థితిగతులను అధ్యయనం చేయడానికి వేయబడిన committee Sudhir committee. Next committee justice Srikrishna committee. ప్రత్యేక తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు డిమాండ్ పరిశీలించడం కోసం ఏర్పాటు చేశారు. ఈ జస్టిస్ శ్రీకృష్ణ కమిటీలోని సభ్యులను గుర్తుంచుకోవడానికి కోడ్ వచ్చి కోడ్ రూపంలో గుర్తుంచుకుంటే చాలా ఈజీగా గుర్తుంటుంది. కోడ్ వచ్చేసి శ్రీ దకౌ అరా. శ్రీ దకౌ అరా. శ్రీ అంటే జస్టిస్ శ్రీకృష్ణ, ఇతను కమిటీ యొక్క చైర్మన్. దా అంటే దుగ్గల్, కౌ అంటే కౌర్, ఆ అంటే అబుషలే షరీఫ్, రా అంటే రణవీర్ సింగ్. పూర్తి వీడియో కోసం మన యూట్యూబ్ ఛానల్లో ఒకసారి చూడండి.
నెక్స్ట్ కమిటీ తెలంగాణ రాష్ట్ర శాసనసభ అంచనాల కమిటీ. చైర్మన్ వచ్చేసి సోలిపేట రామలింగే రామలింగేశ్వర రెడ్డి.
Next committee Poonam Malakondaiah committee. ఈ కమిటీని మహిళల భద్రత కోసం తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాటు చేసింది. Next committee Shailaja Ramaiyer committee. Himachal ప్రదేశ్లోని బియాస్ నదిపై గల లార్జెస్ట్ డ్యామ్ ఘటనపై తెలంగాణ ప్రభుత్వం ఏర్పాటు చేసిన committee. Next committee Pandit Sundar committee. భారతీయ సైనికుల దురాగతాలపై కమిటీని నియమించబడింది. చౌదరి పాలనపై సభ్యులు కాజీ అబ్దుల్ గఫార్, యూసఫ్ యూసఫ్ సలీం.
Next committee J P V committee. J P V committee కొత్త రాష్ట్రాల కమిటీ. సభ్యులు వచ్చేసి Jawaharlal Nehru, Vallabhbhai Patel, Pattabhi Sitaramayya. Next committee Subramanyam committee. Subramanyam కమిటీని ప్రభుత్వ రంగ పరిశ్రమలపై ఏర్పాటు చేశారు. తర్వాత కమిషన్ భార్గవ కమిషన్. భార్గవ కమిషన్ను బోట్ కప్పు ఎన్కౌంటర్లపై వేయటం జరిగింది. Next commission Girglani commission. ఈ కమిషన్ను జీవో సిక్స్ టెన్ జీవో అమలు కోసం ఏర్పాటు చేయడం జరిగింది. Next commission Hithen Baya committee. Hithen Baya కమిటీని విద్యుత్ శక్తి సం సంస్కరణలపై నియమించిన కమిటీ. తర్వాత committee T L N Reddy commission. అదృశ్యమైన నక్సలైట్లపై విచారణ కోసం నియమించబడిన కమిషన్. తర్వాత కమిటీ koneru rangaarao committee. భూ పంపిణీపై koneru rangaarao కమిటీని నియమించడం జరిగింది. తర్వాత కోనేరు రామకృష్ణరావు కమిటీ ఉన్నత విద్యపై నియమించడం జరిగింది. Next committee Jaya Bharath Reddy committee లేదా officers committee nineteen eighty four. ఉద్యోగాల ఉల్లంఘనపై ఈ కమిటీని వేశారు. అయితే జయభరత్ రెడ్డి కమిటీలోని సభ్యులను గుర్తుంచుకోవడానికి కూడా వచ్చేసి జయపతి కమల. జయ అంటే జయభరత్ రెడ్డి, ఇతను చైర్మన్, పతి అంటే ఉమాపతి, కమల అంటే కమలనాథ్. ఈ ముగ్గురు కూడా ఐఏఎస్లు అవ్వడం వలన ఈ కమిటీని ఐఏఎస్ల కమిటీ లేదా officers committee అని అంటారు. Next committee Subramanyam committee. Subramanyam కమిటీని ప్రభుత్వ రంగ పరిశ్రమలపై ఏర్పాటు చేయడం జరిగింది. Next committee Arivamudi Iyengar committee. ఈ కమిటీని రాజ్యాంగ సంస్కరణల కోసం నిజాం మీర్ ఉస్మాన్ అలీ ఖాన్ నియమించాడు. Next committee Ramachandra Naik committee. Nizam కాలంలో గస్తీ రద్దుకై వేయబడిన committee. Next justice Jaganmohan Reddy commission. పంతొమ్మిది వందల యాభై రెండు ముల్కీ ఉద్యమం సమయంలో పోలీసులు జరిపిన కాల్పులపై విచారణ కమిటీ.
అయ్యంగార్ కమిటీ హైదరాబాద్ రాజ్యంలో రాజ్యాంగ సంస్కరణల కోసం పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఏడో నిజాం మీర్ ఉస్మాన్ అలీఖాన్ ఈ కమిటీని నియమించాడు. అయ్యంగార్ కమిటీని హైదరాబాద్ రాజ్యంలో రాజ్యాంగ సంస్కరణల కోసం పంతొమ్మిది వందల ముప్పై ఏడులో ఏడో నిజాం మీర్ ఉస్మాన్ అలీఖాన్ ఈ కమిటీని నియమించాడు. తర్వాత కమిటీ ఎంఎస్ భరూషా కమిటీ. నిజాం రాజ్యంలో కౌలుదారుల స్థితిగతులు పరిశీలించుటకు పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో ఈ కమిటీని నియమించారు. తర్వాత కమిషన్ థార్ కమిషన్. ఈ కమిషన్ను భాషా ప్రయుక్త రాష్ట్రాల ఏర్పాటు పరిశీలించేందుకు భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో ఈ కమిషన్ను నియమించింది. తర్వాత కమిషన్ జేబీపీ కమిటీ. ఈ కమిటీని ఎస్కే థార్ కమిషన్ నివేదికను పరిశీలించేందుకు జేబీపీ కమిటీని పంతొమ్మిది వందల నలభై ఎనిమిదిలో నియమించారు. జేబీపీ అంటే ఇక్కడ జే అంటే జవహర్లాల్ నెహ్రూ, పి అంటే వల్లభాయ్ పటేల్, పి అంటే పట్టాభి సీతారామయ్య. తర్వాత committee Pandit Sundarlal committee. J N Chaudhuri పాలన పాలనలో కమ్యూనిస్టులు ముస్లింలపై జరిగిన దాడిపై విచారణకు భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో నియమించింది. పండిత్ సుందర్లాల్ కమిటీని చౌదరి పాలనలో జరిగిన కమ్యూనిస్టులు ముస్లింలపై జరిగిన దాడిపై విచారణకు భారత ప్రభుత్వం పంతొమ్మిది వందల నలభై తొమ్మిదిలో నియమించింది. తర్వాత కమిటీ గోర్వాలా కమిటీ. హైదరాబాద్ రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడం కోసం పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో ఈ కమిటీని నియమించారు. తర్వాత కమిటీ ప్రణబ్ ముఖర్జీ కమిటీ. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియలో రాజకీయ పార్టీలతో సంప్రదింపుల కోసం రెండు వేల ఐదులో ఈ కమిటీని ఏర్పాటు చేశారు. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ప్రక్రియలో రాజకీయ పార్టీలతో సంప్రదింపుల కోసం రెండు వేల ఐదులో ఈ కమిటీని నియమించారు. ప్రణబ్ ముఖర్జీ కమిటీపై కమిటీలోని సభ్యులను మరియు డేట్ను ఏ విధంగా గుర్తుంచుకోవాలనేది కోడ్ రూపంలో వివరించడం జరిగింది. ఒకసారి ఛానల్లో ఈ కమిటీ యొక్క వీడియోను చూడండి.
తర్వాత కమిటీ రోషే కమిటీ. తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకై వివిధ పార్టీల అభిప్రాయాలను తెలుసుకోవడానికి రెండు వేల తొమ్మిదిలో ఈ కమిటీని ఏర్పాటు చేశారు. తర్వాత కమిటీ జస్టిస్ srikrishna committee. ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేక పరిస్థితుల అధ్యయనం సూచనల కొరకు సూచనల కోసం రెండు వేల పదిలో ఈ కమిషన్ను నియమించారు. ఆంధ్రప్రదేశ్లో ప్రత్యేక పరిస్థితుల అధ్యయనం మరియు సూచనల కోసం పదిలో ఈ కమిషన్ను నియమించారు. srikrishna కమిటీలోని సభ్యులను మరియు డేట్ను ఏ విధంగా గుర్తుంచుకోవాలనేది వీడియో చేసి అప్లోడ్ చేయడం జరిగింది. ఆ వీడియో ఒకసారి ఛానల్కి వెళ్ళి చూడండి. తర్వాత committee A K Antony committee. Telangana రాష్ట్ర ఏర్పాటు విధి విధానాల రూపకల్పనకు రెండు వేల పదమూడులో ఈ కమిటీని నియమించారు. ఆంటోనీ కమిటీలోని సభ్యులను మరియు డేట్ ఏ విధంగా గుర్తుంచుకోవాలనేది వీడియో చేసి ఛానల్లో అప్లోడ్ అప్లోడ్ చేయడం జరిగింది. ఒకసారి ఛానల్కి వెళ్ళి ఈ కమిటీ యొక్క వీడియోని చూడండి. తర్వాత కమిటీ కేఎస్ vanchoo committee. Mulki నిబంధనలు నిబంధనలు కొనసాగించడానికి రాజ్యాంగ సవరణ విషయంలో సూచనలు చేయడానికి ఈ కమిటీని పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో నియమించారు. అయితే వాన్సు కమిటీలోని సభ్యులను డేట్ను ఏ విధంగా గుర్తుంచుకోవాలనేది వీడియో చేసి షార్ట్ ట్రిక్స్ రూపంలో వీడియో చేసి అప్లోడ్ చేయడం జరిగింది. ఒకసారి ఛానల్లో చూడండి. తర్వాత committee Tarkunde committee. Tarkunde committee నక్సలైట్లపై జరిగిన బూట్ కప్ ఎన్కౌంటర్లపై విచారణకు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో ఈ కమిటీని నియమించారు. తర్వాత committee Jai Bharat Reddy committee. Jaya Bharath Reddy committee రాష్ట్రపతి ఉత్తర్వులు పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో సక్రమంగా అమలవుతాయో లేదో తెలుసుకోవడానికి పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో నియమించారు. అయితే జయభారత్ రెడ్డి కమిటీలోని సభ్యులను మరియు ఇయర్ డేట్ను ఏ విధంగా గుర్తుంచుకోవాలనేది కోడ్ రూపంలో వివరించడం జరిగింది. ఆ వీడియోని ఛానల్కి వెళ్ళి ఒకసారి చూడండి. తర్వాత committee Sundaresan committee. Jayabharath Reddy committee నివేదికలోని అంశాలు పరిశీలించుటకు పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఈ కమిటీని నియమించారు.
తర్వాత కమిటీ hithen baya committee. విద్యుత్ రంగంలో సంస్కరణల కోసం ఈ కమిటీని నియమించారు. విద్యుత్ రంగంలో సంస్కరణల కోసం పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఈ కమిటీని నియమించారు. తర్వాత commission Girglani commission. Girglani commission ఆరు వందల పది జీవో ఆరు సూత్రాల పథకం అమలు తీరు పరిశీలించేందుకు ఈ కమిటీని రెండు వేల ఒకటిలో నియమించారు. తర్వాత committee Pingali Jaganmohan Reddy committee. City కాలేజీలో విద్యార్థులపై జరిగిన పోలీసు కాల్పులపై పంతొమ్మిది వందల యాభై రెండులో ఈ కమిటీని నియమించారు. పింగళి జగన్మోహన్ రెడ్డి కమిటీ సిటీ కాలేజీలో విద్యార్థులపై జరిగిన పోలీసు కాల్పులపై పంతొమ్మిది వందల యాభై రెండులో ఈ కమిటీని నియమించారు. తర్వాత కమిటీ vanchoo committee. ఆంధ్ర రాష్ట్ర ఏర్పాటులో వచ్చే సమస్యలు పరిశీలించేందుకు పంతొమ్మిది వందల యాభై మూడులో ఈ కమిటీని నియమించారు. తర్వాత కమిటీ ఫజల్ అలీ కమిషన్. రాష్ట్రాల పునర్విభజనను శాశ్వత ప్రాతిపదికన కల్పించుటకు ఈ కమిటీని పంతొమ్మిది వందల యాభై మూడులో నియమించారు. రాష్ట్రాల పునర్విభజనను రాష్ట్రాల పునర్విభజనకు శాశ్వత ప్రాతిపదిక కల్పించుటకు ఈ కమిటీని పంతొమ్మిది వందల యాభై మూడులో నియమించారు. తర్వాత కమిటీ తెలంగాణ ప్రాంతీయ కమిటీ. తెలంగాణ ప్రాంతీయ కమిటీ పెద్ద మనుషుల ఒప్పందంలో భాగంగా పంతొమ్మిది వందల యాభై ఎనిమిదిలో ఈ కమిటీని ఏర్పాటు చేశారు. తర్వాత committee Kumar Lalit committee. Kumar Lalit committee Telangana మిగులు నిధులు లెక్కించడానికి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఈ కమిటీని నియమించారు. కుమార్ లలిత్ కమిటీ మరియు వశిష్ఠ భార్గవ్ కమిటీ గురించి వీడియో చేసి గుర్తుంచుకునే విధానం వీడియో చేసి అప్లోడ్ చేయడం జరిగింది. ఒకసారి ఛానల్కి వెళ్ళి చూడండి. కుమార్ లలిత్ కమిటీ మిగులు నిధులు తెలంగాణలోని మిగులు నిధులు లెక్కించడానికి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో ఈ కమిటీని నియమించారు. తర్వాత కమిటీ వశిష్ఠ భార్గవ్ కమిటీ. తెలంగాణలో మిగులు నిధులు నిర్ణయించడానికి అష్టసూత్రంలో భాగంగా ఈ కమిటీని ఏర్పాటు చేశారు. తెలంగాణలో మిగులు నిధులు నిర్ణయించడానికి అష్టసూత్రంలో భాగంగా ఈ కమిటీని ఏర్పాటు చేశారు. వశిష్ఠ భార్గవ్ కమిటీలోని సభ్యులను మరియు డేట్ గుర్తుంచుకోవడానికి కోడ్ రూపంలో వీడియో చేసి అప్లోడ్ చేయడం జరిగింది. ఒకసారి ఛానల్కి వెళ్ళి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరియు తెలంగాణ హిస్టరీ, జాగ్రఫీ మరియు తెలంగాణ ఉద్యమం, Indian history, polity, speed maths సంబంధించిన ట్రిక్స్ అండ్ CODES కోసం మా ఛానల్ని ఛానల్ ప్లేలిస్ట్ చూడండి.